మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది ఈ మద్యం కుంభకోణం కేసులో ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది శర్వాణి డిస్లరీస్ ఎండి అయినటువంటి చంద్రారెడ్డికి ఈడీ నోటీసులు ఇచ్చి విచారణకి హాజరు కమ్మని కోరినటువంటి నేపథ్యంలో అసలు ఈ మద్యం కుంభకోణంలో ఏం జరుగుతోంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పట్టున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్తే మద్యం కుంభకోణం కేసు కీలక మలుపు తిరిగింది ఇప్పుడు ఈ కేసులో ఈడీ ఎంటర్ అయింది ఈడీ ఎంటర్ అయ్యి శర్వాణి డిస్లరీస్ ఎండి అయినటువంటి చంద్రారెడ్డికి ఈ కేసులో విచారణ క్రమంలో నోటీసులు ఇచ్చింది ఏంటి సార్ అసలు ఈ మధ్యం కుంభకోణం కేసులో ఏం జరగబోతుంది అంటే ఇప్పుడు శర్వాణి అనే డిస్టిలరీకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్న సంబంధాలు మిథున్ రెడ్డి చంద్రారెడ్డి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం అక్కడ సిట్ విచారణకు రమ్మని పిలిపించింది మిథున్ రెడ్డితో పాటు ఇతను కూడా సిట్ విచారణ శ్రవణ్ రావు రమ్మని చెప్పి ఇప్పటికే సిట్ ఈ కేసులో నోటీసులు ఇవ్వడం జరిగింది ఈరోజు విచారణకు రమ్మని కూడా కోరడం జరిగింది అలాగే ఈడీ ఎంటర్ అయింది ఈడీ ఎంటర్ అయ్యి శర్వాణి డిస్లరీస్ ఎండీ అయినటువంటి చంద్రారెడ్డికి నోటీసులు ఇవ్వడం విచారణకు రమ్మని కోరడం ఏంటి అసలు ఈ మద్యం కుంభకోణం కేసు ఎక్కడ వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉందంటారు అంటే సిట్ విచారణకి శ్రవణ్ రావు ఈడీ విచారణకి చంద్రారెడ్డి అంటే చంద్రారెడ్డి మేము పిలిచినా రాలేదు నాకు అరవై ఏళ్ళు కన్నా మరి సీనియర్ సిటిజన్ ని నేను రాలేను అని చెప్పి ఏదో వంకలు చెప్పి తప్పించుకోవటం ఒక వైపు ఏమో ప్రణయ్ ప్రకాష్ అతను ఇచ్చాడు వాంగ్మూలం తాడేపల్లి డెన్ ఇన్ఛార్జ్ ఏంటి అసలు విదేశాల్లో ఎక్కడెక్కడ ఎలా ఎలా తలదాచుకున్నారు ఏంటి ఏ దేశాల్లో ఎంతెంత మనీ లాండరింగ్ జరిగింది ఎక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టారు ఎక్కడ లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టాలని చూశారు వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేను ఆ ప్రాంతం అంతా తిరిగాం కెన్యాలో జింబాబ్వేలో టాంజానియాలో అని అతనిచ్చిన దాంట్లో ఇప్పుడు ఈ చంద్రారెడ్డి శర్వాణి డిస్లరీస్ ఏంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తొలి ఏడాది నాలుగు లక్షల కేసులు కొన్నారు ఆంధ్ర గోల్డ్ అది కాస్త ఏం చేశారు దాన్ని ఫైన్ అనే పేరు యాడ్ చేశారు గోల్డ్ విస్కీ అని ఉన్నదాన్ని గోల్డ్ ఫైన్ విస్కీ అన్నారు అంటే జస్ట్ ఒక పదం యాడ్ చేశారు ఆరు వందల యాభై ఉన్నటువంటి దాని రేటు నీకు ఎనిమిది వందల యాభై చేశారు అంటే ఇతనికే ఆ ధరల పెంపు ద్వారా నలభై కోట్ల లబ్ధి చేకూర్చారు ఆ నలభై కోట్లు మళ్ళా ఇతను వాళ్ళకి ముడుపుల రూపంలో అందజేశారు డోల్ల కంపెనీల ద్వారా ఏది ఆ జ్యువెలరీస్ కావచ్చు లేకపోతే ఇంకా మిగతా రియల్ ఎస్టేట్ ఇన్ఫ్రా కంపెనీలు కావచ్చు వీటి ద్వారా అడ్రస్లో లేని కంపెనీలు అనామకుల్ని డైరెక్టర్గా పెట్టినటువంటి కంపెనీలు వాళ్ళ ఆధార్ తీసుకున్నారు వాళ్ళ పాన్ కార్డ్ తీసుకున్నారు ఐదు వేలు ఇచ్చారు కొంతమంది అడిగితే పదిహేను వేలు ఇచ్చారు ఐదు వేలకి పదిహేను వేలకి వాళ్ళు ఏం చేశారు ఆధార్ కార్డు పాన్ కార్డు అమ్మేసుకున్నారు వాటి ఆధారంగా డొల్ల కంపెనీలని సృష్టించారు ఆ డొల్ల కంపెనీలతో ఈ డబ్బుని విదేశాలకి మనీ లాండరింగ్ చేశాడు ఇప్పుడు శర్వాణి డిస్టిలరీస్ ఇవాళ ఏంటి దగ్గర దగ్గర మరి ఒక ఏళ్ళ నుంచి వ్యాపారంలో ఉన్నాడు ఈ చంద్రారెడ్డి అనే అతను కొత్తగా ఇప్పుడు కొత్త వ్యాపారం ప్రారంభించినాడు కాదు అనేక కంపెనీల్లో అతని భాగస్వామ్యంగా ఉన్నాయి డైరెక్టర్గా ఉన్నాడు అట్లాంటి చంద్రారెడ్డి ఇప్పుడు ఈడీ ఎదుట వాస్తవాలు బయట పెడతాడా అప్రూవర్గా మారతాడా అసలు ఈడీ ఇప్పుడు దీనిపైన ఇంత దృష్టి పెట్టిందంటే ఇంకా మొత్తం వీళ్ళంతా కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీహార్ జైలు తప్పదు ఈడీ ఏ కేసు విచారించినా అందులో నిందితులు తిహార్ జైల్లో మనం చూసాం ఏది ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ మరి అది ఒలిక్కి తీసుకొచ్చింది ఈడీఏ ఎంత అది కేవలం ముడుపులు వంద కోట్లే ముడుపుల రూపంలో వసూలు చేసింది పేపర్ మీద ఉన్నప్పుడు దానివల్ల ఆ రాష్ట్రానికి కలిగిన నష్టం ఎంత ఆరు వందల యాభై కోట్లో ఏమో ఖజానాకు నష్టం అన్నారు కానీ మరి అక్కడ దగ్గర దగ్గర నీకు పదిహేడు మంది అరెస్ట్ అయ్యారు కేజ్రీవాల్ దగ్గర నుంచి సిసోడియా దగ్గర నుంచి అక్కడ ఎక్సైజ్ మంత్రి అరెస్ట్ అయ్యాడు అక్కడ ఒక ఎంపీ అరెస్ట్ అయ్యాడు ఢిల్లీలో ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కూతురు అరెస్ట్ అయింది పారిశ్రామికవేత్తలు ఇద్దరు అందరూ తీహార్ జైల్లోనే లేకపోతే ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ దాంట్లో ఏంటి ఆ భగేల్ ఆ కొడుకు చైతన్య భగేల్ అరెస్ట్ చేశారు మొన్న ఒక ఐఏఎస్ అధికారిని అరెస్ట్ చేశారు ఈడీ ఎంటర్ అయిన తర్వాత దాంట్లో అంటే ఛత్తీస్గఢ్ది అంతా రెండు వేల ఆరు వందల కోట్లు ఏమో దానికన్నా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఎన్ని వందల రేట్లు పెద్దది మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు కేవలం ముడుపులే అందులో నలభై కోట్ల ముడుపులు ఇచ్చింది ఎవరు చంద్రారెడ్డి ఆంధ్ర గోల్డ్ ఫైన్ విస్కీ అన్నాడు లేకపోతే ఇంకొకటి ఏదో పేరు మార్చాడు ఇది కేవలం ఏంటంటే సింపుల్గా పేరు మార్చేసుకున్నారనమాట ఓల్డ్ అడ్మిరల్ డీలక్స్ బ్రాండ్ దానికి ఏం చేర్చాడు ఫైన్ ఓల్డ్ అడ్మిరల్ ఫైన్ బ్రాందీ డీలక్స్ ఎత్తేయటం ఫైన్ అనడం సార్ ఇప్పటికే ఈ మధ్య కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి వైఎస్ఆర్సీపీ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డిని ములాఖత్లో కలిసేందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని నిన్న వెళ్ళడం జరిగింది వెళ్ళి ఈ కేసు మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఆయన మెయిన్ గనక వైసీపీ కనుక అధికారంలోకి వస్తే అసలు సిట్లు ఏముండవు డైరెక్ట్ ద దర్యాప్తులు అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం దాంతోపాటుగా మమ్మల్ని అసలు ఉగ్రవాదులు చూసినట్టు చూస్తున్నారు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు వాటిని ఎలా చూడాలి అంటే కొడుకు జైల్లో ఉన్నాడు అంటే మూడు సార్లు ఎంపీగా గెలిచినటువంటి మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు తండ్రి ఒక దిండు లేకపోతే ఒక భోజనపు బుట్ట ఇవన్నీ తీసుకుని సహాయకులను కూడా తీసుకుని వనిత లేకపోతే అతను భారత కూడా ఏమంటే ఉన్నారు వెళ్ళాడు రాజమండ్రి జైలుకి వెళ్ళిన దీంట్లో మరి మిథున్ రెడ్డి ఆ పరిస్థితి చూసి మరి కన్నీళ్ళ అంటే ఫ్రస్ట్రేషనా అంటే దీనికోసమా పెద్దిరెడ్డి రాజకీయం దీనికోసం పెద్దిరెడ్డి ఇన్ని వ్యాపారాలు చేసింది పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అని పెట్టాడు కాంట్రాక్టులు చేశాడు ప్రాజెక్టులు కట్టాడు పెద్ద ఎత్తున ప్రతి చోట నీకు వేల కోట్ల దోపిడీ జరిగిందన్నారు ఈయన ఐదేళ్లలోనే ముప్పై వేల కోట్ల అక్రమ అని రామచంద్ర యాదవ్ పిటిషన్ పెట్టాడు పదకొండు పేజీల అఫిడవిట్ పంపించాడు ఎవరికి అమిత్ షాకి రాసినటువంటి ఆ లేఖల్లో ఏం చేశారు ఆయన ఇంటి మీద పడి ధ్వంసం చేశారు రామచంద్ర యాదవ్ కార్లు అన్ని కాలబెట్టారు అసలు అతను చంపాలని చూశారు అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతను ఆ రోజు రక్షణ పొందాడు అంటే పుంగనూరు అనే ఒక నియోజకవర్గాన్ని చిత్తూరు జిల్లాలో అదొక పెద్ద తాలిబాన్ల నియోజకవర్గంగా మార్చారు అక్కడ అసలు ఎవరు ఏ రాజకీయ పార్టీ కార్యక్రమాలు చేయకూడదన్నట్టుగా ఎవరో శ్రీకాకుళం నుంచి కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు మొక్కులు ఏదో చెల్లించుకోవడానికి కుప్పంకో ఏదో పెట్టుకుంటే సైకిల్ యాత్ర వాళ్ళని సైకిళ్ళు దించి వాళ్ళ చొక్కాలు ఎప్పదీపించి పసుపు చొక్కాలు సంకలో పెట్టి పంపించారు అంతగా అక్కడ రౌడీయిజం అక్కడ దురాగతాలు జరిగిన నేపథ్యంలో పెద్దిరెడ్డి వాళ్ళు ఏమంటున్నాడు ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు మద్యం స్కామ్ చేశాడు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మద్యం వ్యాపారం ఏం చేసింది ప్రైవేటు పరం చేసింది కేజ్రీవాల్ చేసిన పైన ఇళ్ళు చేశారు ప్రభుత్వ మద్యం మేము అమ్మాము వీళ్ళు ప్రైవేటు పరం చేశారు వీళ్ళు ఈ అవినీతి కుంభకోణం ఇప్పుడు చంద్రబాబు చేస్తున్న దానిపైన మేము సిట్ అయ్యాం ఏకంగా దర్యాప్తే మళ్ళా జగన్ అధికారంలోకి వస్తే అంటాడు వస్తే అది అండర్లైన్ చేసుకోవాలి ఓకే అదే వైసీపీ అధికారంలోకి వస్తే మేము సిట్లు ఇలాంటి ఏర్పాటు చేసేదే ఉండదు డైరెక్ట్గా దర్యాప్తే అంటూ ఆయన చెప్తున్నారు అంటే కళలు కనడమా ఇప్పుడు జరగంది జరగాలని కోరుకోవటమా లేదా ఎవరిని భయపెడుతున్నాడు అంటే తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు అధికారంలో ఉన్నారు అధికారంలో ఉన్న పార్టీలు నువ్వు ఇంకేం భయపెడతావు ఇంకా ఒకవేళ భయపెట్టాలని చూస్తే ఇంకా వాళ్ళు సినిమా చూపిస్తారు ఇంకా నాలుగేళ్లు ఉంది వాళ్ళకి అధికారం అంటే అధికారులను భయపెట్టడం లేదు ఇప్పుడు ఇప్పటికే మిథున్ రెడ్డికి అనేక వసతులు కల్పించింది కోర్టు ఆయన కిన్లే బాటిల్స్ అడిగాడు పెన్ అడిగాడు పేపర్లు అడిగాడు టీవీ అడిగాడు కూలర్ కూడా పెట్టమని స్నేహా బ్లాక్లో ఏ బ్లాక్లో అయితే చంద్రబాబుని పెట్టారో ఆ రోజు ఆ బ్లాక్లో ఎవరున్నారు మిథున్ రెడ్డి ఆ బ్యారే అని అంటున్నారు అసలు అది ఇవాళ చూసావా కర్మ బూమ్ రాంగ్స్ అంటే నువ్వేది ఇచ్చావో అదే నీకు తిరిగి వచ్చిందా తిరిగి వచ్చిందా పవన్ కళ్యాణ్ ఏదో సినిమాలో బ్రహ్మానందంకి చెప్తూ ఉంటాడు ఏమని నువ్వేది ఇచ్చావో అదే నీకు వచ్చింది రెండు లక్షలతో బిగించేసావు రెండు లక్షలే ఇప్పుడు నీకు మిగిలిందనో ఏదో అంటాడు ఆ సినిమా ఏంటది ఆనా లేకపోతే అత్తారింటికి దారేది ఇప్పుడు చెప్పాలా పెద్దరెడ్డి చెప్పాలి ఏది అత్తారింటికి దారేదా ఆల్రెడీ కొడుకు అత్తారింట్లో ఉన్నట్టున్నాడు రాజమండ్రి జైల్లో ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యల ద్వారా పెద్దిరెడ్డి ఏంటంటే మిథున్ రెడ్డి కంటే ఆ వసతులు కూడా అనవసరంగా లేకుండా చేసినట్టు అలాగిన కోపం వచ్చినట్టు అయితే ఇప్పుడు ఆ జైలు అధికారులకి మేము ఇంత బ్రహ్మాండంగా అల్లుండి చూసినట్టు చూసుకుంటున్నాం మిథున్ రెడ్డిని మీరేంటి ఈ విధంగా మా మీద బెదిరిస్తున్నారు మళ్ళా జగన్ అధికారంలోకి వస్తే మీరంతా జైలు కంటే ఆల్రెడీ ఒక పిటిషన్ వేశారంట ఏమని అసలు సహాయకుడు ఏంటంటే మీరు కోర్టు అందంట అతనికి ఒక సహాయకుడు ఇవ్వమని అసలు సహాయకుడు అనే పదం జైలు మాన్యువల్ లోనే లేదు అని చెప్పి సూపర్ నేను పిటిషన్ వేసాడంట అంటే కొడుకు కల్పించే వసతులు ఇవాళ తండ్రికి నచ్చక ఈ మాటలు మాట్లాడుతున్నాడా ఓకే సో మచ్